వర్ యూ ఏ ఫస్ట్ బెంచర్ ఆర్ బ్యాక్ బెంచర్ సార్ బ్యాక్ బెంచర్ ప్యూర్ బ్యాక్ బెంచర్ అబ్సల్యూట్ లాస్ట్ లో కూర్చునేవాడి సెకండ్ కూడా కాదు అబ్సల్యూట్ లాస్ట్ రౌడీ బ్యాచ్ అందరం సార్ హూ వాజ్ యువర్ స్ట్రీటెస్ట్ టీచర్ సార్ ఓ మేడం గారు ఇప్పుడు నన్ను తిడతారేమో మంజుల మేడం గారు ఉండేవారు మ్యాథమెటిక్స్ షీ వాజ్ ద మోస్ట్ టఫెస్ట్ టీచర్ అండి సార్ వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ గేమ్ క్రికెట్ ఆర్ కబడ్డీ క్రికెట్ ఆర్ కబడ్డీ క్రికెట్ సార్ వన్ థింగ్ యూ మిస్ మోస్ట్ అబౌట్ యువర్ స్కూల్ డేస్ కేర్ ఫ్రీ లైఫ్ ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు చదువు క్రికెట్ ఆడదాడు ఈ రెండే నాకు తెలుసు సో ఇట్ వాస్ వెరీ కేర్ ఫ్రీ ఐ మిస్ దట్ సార్ విచ్ ఈస్ హార్డర్ ఫేసింగ్ అన్ ఎగ్జామ్ ఆర్ ఫేసింగ్ ది అసెంబ్లీ